వస్తున్నాయని నారా చంద్రబాబు నాయుడు ఒక పక్క, పవన్ కళ్యాణ్ ఒక పక్క వ్యాన్లు ఎక్కి అన్ని జిల్లాల్లో తిరుగుతూ మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, మన ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడుకైతే పూర్తిగా తల మతి భ్రమించేసింది. ఎలక్షన్స్ వస్తున్నాయి అని అంటే ఎవరినైనా సరే డబ్బిచ్చి కొనుక్కొని పొత్తులు పెట్టుకొని ఎలక్షన్స్లోకి రావాలనే ప్రయత్నం అతను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి చేస్తున్నాడు. అది అప్పుడు ఎన్టీ రామారావు గారి మీద వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులేయించి ముఖ్యమంత్రి పదవి నుంచి దించివేసి ఆనాడు ఏ విధంగా ముఖ్యమంత్రి అయినాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఉమ్మడి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, భారతదేశం అంతా కూడా తెలుసు. ఆ ముఖ్యమంత్రి కుర్చీని లాక్కుని అప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా ఒంటరిగా పోటీ చేయలేదు ఎలక్షన్స్లో. ఎవరో ఒకరితో పొత్తు పెట్టుకొని ఎలక్షన్స్లో వెళ్తుంటాడు. ఆయన నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతాడు. తాడేపల్లి పిల్లంట జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సింహం, సింహం కడుపులో సింహమే పుట్టదు తప్ప పిల్లి పుట్టదు కదా. నీకు మతి భ్రమించి మాట్లాడుతున్నావు, పొగరుతో మాట్లాడుతున్నావు. నేను కూడా మాట్లాడగలను. నువ్వు జూబ్లీ హిల్స్ నక్కవని, కుప్పం కుక్కవని, భారతదేశంలో మాఫియా గ్యాంగ్స్కి లీడరు అని, పరమ దరిద్రుడు అని ఇంకా ఇంకా కూడా తిట్టొచ్చు నేను కూడా. కానీ మా తల్లిదండ్రులు మాకు నేర్పిన సంస్కారం అడ్డొస్తుంది. 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటావు. మా కర్మగాలే 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసావు చంద్రబాబు నాయుడు. నువ్వు గెలిచే సంగతి తర్వాత, ముందు సంస్కారం నేర్చుకో, భాష మార్చుకో చంద్రబాబు అని చెప్పి సలహా ఇస్తా ఉన్నాను. అలా చెడ్డ భాష కూడా వాడగలవు, కానీ సభ్యత సంస్కారం అనేవి అడ్డొస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి పిల్లినా? మరి రాష్ట్రంలో 151 ఎమ్మెల్యేలు గెలిపించారు ప్రజలు, 22 పార్లమెంటు స్థానాలు గెలిపించారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద నమ్మకంతోనే కదా గెలిపించారు. ఎలా వచ్చింది నీ నోటిగుండా జగన్మోహన్ రెడ్డి పిల్లి అని? నీ అంత పరమ దరిద్రుడు, నీ అంత పనికి మాలినోడు ఎవరు కూడా భారతదేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎవరూ లేరు.
GVP brain and spine centre 20 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital GVP brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఎంతకైనా దిగజారిపోయి మాట్లాడతావు నువ్వు.
ఏ రోజైనా నువ్వు ఒంటరిగా ఎలక్షన్స్లో పోటీ చేసుండావా? అది మా జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. సింహం సింగల్గానే వస్తుంది తప్ప గుంపులతో రారు, మందనేసుకొని రారు. అది నీకు అలవాటు. ఎవరో ఒకరితో పొత్తులు పెట్టుకొని ఆ పవన్ కళ్యాణ్కి ఒక 500 కోట్లు ఇచ్చినావు, నీ చుట్టూ తిప్పుకుంటున్నావు, ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని చెప్పేసి ప్రయత్నం నువ్వు చేస్తున్నావు. నీ వల్ల కాదు. చనిపోయిన పైన ఉన్న ఖర్జూరపు నాయుడు కానీ మీ అమ్మ కానీ ఎవరు వచ్చినా ఏం చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారిని. ప్రజలు నిర్ణయించుకున్నారు. 2,75,000 కోట్లు ఇచ్చాం. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, వర్గాలు చూడలేదు, రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చాం. అన్ని పార్టీల వాళ్ళు కూడా లబ్ధి పొందారు. నేను గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం 1,12,000 ఇళ్లు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో. చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇళ్లకు కూడా వెళ్ళాను, వాళ్ళు లబ్ధి పొందున్నారు. ఈ మండలంలో కూడా ఒక గ్రామంలో 4,50,000 పడుంది తెలుగుదేశం నాయకుడికి. నేను వస్తున్నానని ఇంటి మీద జెండా కట్టాడు, తెలుగుదేశం జెండా. నేనే వెళ్ళాను ఇంటికి, బుక్లెట్ చదివి వినిపించాను, తల దించుకున్నాడు. కానీ వాళ్ళ మనసుల్లో కూడా జగన్మోహన్ రెడ్డికే ఫ్యాన్ గుర్తుకే వేయాలని ఉంటుంది.